అన్నా ఏ మందు కొట్టావన్నా?
ఉమ్, అవును. నేను సర్దార్.
సర్దారా?
ఉమ్, మన టేకులపల్లి మండలం, టేకులపల్లి శివ శివ శ్రీ సాయి సాయిరామ్, శ్రీ శ్రీ సాయి శివ సాయిరామ్ శివ సాయిరామ్ అల్ల నుండి తీసుకొచ్చిన సర్దార్.
ఎక్కడి నుండి తెచ్చావన్నా? టేకులపల్లిలో ఏ షాప్ అన్నా? ఆ? శ్రీ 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 శివ సాయిరామ్. ఉమ్. ఆ, ఏమందన్నా అది? సర్దారా? ఇదేనా?
ఉమ్, ఇదే.
ఇదేనా?
ఆ, ఇదే సర్దార్. ఇళ్ళకి కా కాంబినేషన్ ఇది మయోవిట.
దీంట్లో కాంబినేషన్ ఏమన్నా? ఇదా? మయోవిటనా?
మయోవిట. ఈ రెండు క- ఒక నాలుగు రోజులు అవుతుంది.
ఎప్పుడు తెచ్చావన్నా? నాలుగు రోజులు అవుతుందా?
నాలుగు రోజులు కొట్టి.
ఆ, నాలుగు రోజుల్లోనే ఈ విధంగా రిజల్ట్ వచ్చింది.
ఉమ్, నాలుగు రోజుల్లోనే ఇది ఆ, ఇదే.
ఇదే కొట్టావుగా నువ్వు సర్దార్ను మయోవిట ఇవేనా?
ఉమ్, ఇదే కొట్టా ఇదే.
ఆ, చూడండి ఏ విధంగా రిజల్ట్ ఉందో.
ఉమ్, ఉమ్, ఇదిగో మంచిగా ఉన్నది, మంచి పని చేసింది ఇది.
సైడ్ బ్రాంచెస్ చూడండి. ఆ?
కొట్టద్ది ముందుకి.
ఆ. ఎన్ని ఎకరాలకు తెచ్చావు?
ఉమ్, ఎవరు కొట్ట. నేను పది ఎకరాలది.
ఆ, కొట్టి నాలుగు రోజులే అవుతుంది.
నాలుగు రోజులు అవుతుంది కొట్టి.
అయితే ఈ విధంగా రిజల్ట్ ఉందన్నమాట.
ఉమ్, సైడ్ కొమ్మలు పైన ఇది చెట్టు.
ఓకే ఓకే ఓకే.
ఆ,
మరి వేరే వాళ్ళకి ఏమైనా చెప్పినావా మరి దీని రిజల్ట్?
ఆ, చెప్పిన మామూలు మామూలు చెప్పిన మామూలు ఇద్దరు ముగ్గురు కొట్టిన ఇంకా.
కొట్టారా? వాళ్ళది కూడా అదే విధంగా రిజల్ట్ ఉంది.
ఉమ్, వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇదే విధంగా రిజల్ట్ ఉన్నాయి.
ఓ, ఓకే అండి,
వాళ్ళు కూడా నిన్న మొన్ననే కొట్టిన నాకు కూడా.
బాగానే వచ్చినాయి అన్నమాట.
ఉమ్,
ఉమ్. నేను ఎవరిది చూడలే ఇట్లా.
ఉమ్, బాగానే పనిచేసింది మందు.
ఇట్లా పడదాం.